BRS ప్రభుత్వ హయాంలో 8 లక్షల కోట్ల అప్పు కాదు, 3.5 లక్షల కోట్లు అప్పు మాత్రమే చేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే పార్లమెంట్లో ఒక క్వశ్చన్కి సమాధానంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా 3.5 లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉందని కూడా చెప్పడం జరిగింది. దీనికి కౌంటర్గా BRS party working president KTR counter ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తమ అధికార దాహం కోసం కావచ్చు, ఎన్నికల్లో తమను అప్రతిష్ట పాలు చేయడం కోసం 8 లక్షల కోట్ల అప్పును బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని కూడా అపవాదను మూటగట్టిందని కూడా చెప్పిన నేపథ్యం ఉంది. ఇదంతా కూడా ఫాల్స్ ప్రాపగండా అని కూడా ఆయన చెప్తున్న నేపథ్యం ఉంది. దీనికి సరైన సమాధానం కేంద్ర ప్రభుత్వమే పార్లమెంట్ లో ఇచ్చిందని కూడా ఆయన చెప్పుకురావడం జరిగింది. సో 3.5 లక్షల కోట్ల అప్పు మాత్రమే చేయడం జరిగింది, కానీ రేవంత్ అండ్ గ్యాంగ్ మాత్రం 8 లక్షల కోట్లు అని కూడా చెప్పిన నేపథ్యం ఉంది. సో ఇప్పటి వరకు తాము ప్రతి రూపాయి కూడా అప్పు చేసిందంతా కూడా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కావచ్చు, పాలమూరు ఎత్తిపోతలది, మిగతా ఏదైతే మిషన్ భగీరథ లాంటి ప్రాజెక్టుల కోసము ఉపయోగించడం జరిగింది. దాంతో పాటుగా సంక్షేమ పథకాల కోసం తమ డబ్బులను ఖర్చు పెట్టడం జరిగిందని చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇప్పటి వరకు 3.5 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన అప్పు ఉంటే అసెట్ క్రియేషన్ లో 4,15,000 కోట్ల వరకు కూడా అసెట్ క్రియేషన్ కూడా జరిగిందని చెప్తున్న నేపథ్యం. సో అప్పులకు అసెట్ క్రియేషన్ కి మధ్య తేడా చూస్తే మాత్రం 64,000 కోట్ల రూపాయలు ఇంకా అదనంగా ఉందని కూడా BRS party working president KTR గారు చెప్తున్న నేపథ్యం. సో మొత్తంగా చూసుకున్నట్టయితే తాము అప్పులు చేసిన మాట వాస్తవమే, దాన్ని సంక్షేమ పథకాల కోసం కావచ్చు, ప్రాజెక్టుల కోసం చేయడం జరిగింది. కానీ దానివల్ల అసెట్ క్రియేట్ చేయడం జరిగిందని భావితరాలకు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా ముందు రోజుల్లో అది కనబడుతుందని కూడా చెప్తున్న నేపథ్యం. ఉదాహరణ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కావచ్చు, మిషన్ భగీరథ లాంటి ప్రాజెక్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పుకురావడం జరిగింది. టోటల్ గా ఇప్పటి వరకు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా తమను గద్దెదించాలన్న ఉద్దేశం కొద్ది కావచ్చు, మిగతా ఏదైనా అప్రతిష్ట పాలు చేసే ఉద్దేశం కొద్దీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశామని కూడా చెప్తున్న నేపథ్యం కనబడిందని ఆయన చెప్పుకొచ్చారు.